హాయ్ ఫ్రెండ్స్, జై జగనన్న. ఓమే పులి సీత, ఏడకు పోయావమే ఇప్పుడు నువ్వు? రాగానే డిఎస్సి మీద సైన్ పెడతానన్నాడు కదా, పెట్టాడంటమే? లేదు. 11 నెలలు అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఏం పెట్టుకున్నా నోట్లో? వచ్చి మాట్లాడేది లేదా? 27,000 పోస్టులు ఉన్నాయమే, 16,000 వదిలేడు. పోనీ వదిలినోడు అట్లా ఏమన్నా ఉన్నాడా? అందులో కూడా మార్కులు అర్హత పెట్టాడు. 8 లక్షలు డిఎస్సి చేసిన వాళ్ళు ఏడకపోతారు మే? మాట్లాడేది లేదా ఇప్పుడు? ఏం పెట్టుకున్నా నోట్లో? అయినా నిన్ను పులి సీత కాదు మే అనాల్సిందే, పిల్లి సీత. మా ఇన్స్టా ఫ్యామిలీ అంతా మా అన్నలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు దాన్ని పులిని చేయొద్దక్క అంటున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. అందుకే నీకు ఈ రోజు నుంచి పిల్లి అని పెడుతున్నా. ఎందుకంటే నువ్వు ఊరక పుల్లాగా వచ్చి గాండిస్తావు చూసా, వేస్ట్ మీదంతా నువ్వంతా పిల్లివే, వాడి చేతి కింద పిల్లివి. అయినా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడవేంది మే? మేకప్ కిట్ అయిపోయిందా? పంపించమంటావేంది చెప్పు. మా వాళ్ళు చాలామంది ఉన్నారు, మా అన్నల తమ్ముళ్ళు నీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వచ్చి కిట్ ఇయ్యాలా అనుకుంటున్నారు. చెప్పు, పంపిస్తారు, ఇబ్బంది ఏమి లే. ఎన్ని కిట్లు కావాలంటే అన్ని కిట్లు తెచ్చిస్తారు, మేకప్ కిట్లు మే. డిఎస్సి వదిలినోడు సక్రంగా ఇయ్యొద్దంటమే. 8 లక్షలు పైగా ఉన్నారు మే, వాళ్ళందరూ ఏం చేయాలి మే?